Chejerla మండలంలోని ఏటూరు, వావిలేరు గ్రామాల్లో మండల వ్యవసాయ అధికారి శశిధర ఆధ్వర్యంలో మంగళవారం పొలం పిలుస్తోంది కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి పి సత్యవాణి, ఏడీఏలు నస్రోజీరావు, శివనాయక్లు పాల్గొని పంటకు అధిక యూరియా వాడడం వల్ల కలిగే అనర్థాల గురించి వారు రైతులకు వివరించారు. మోతాదుకు మించి యూరియా వాడడం వలన పురుగులు, తెగుళ్లు ఉధృతి పెరుగుతుందని తెలిపారు. అలాగే వరి నాట్లు వేసేటప్పటి నుంచి పంట కోత వరకు చేయాల్సిన యాజమాన్య పద్ధతులు, చీడపీడల నివారణ గురించి వివరించారు. అనంతరం మండల వ్యవసాయ అధికారి శశిధర్ మాట్లాడుతూ పంటల బీమాకు సంబంధించి బ్యాంకులో లోను తీసుకున్న రైతులకు బ్యాంకు వారు ప్రీమియం చెల్లిస్తారని, లోను తీసుకోని రైతులు తప్పనిసరిగా బీమా కట్టుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి పి సత్యవాణి, ఏడీఏలు నర్సరోజీరావు, శివనాయక్, మండల వ్యవసాయ అధికారి శశిధర్, విఏఏ సత్యనారాయణ, సర్పంచులు నాగభూషణమ్మ, రాంబాబు, రైతులు తదితరులు పాల్గొన్నారు.